నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ అబ్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. మరి మొన్నటిదాకా మనం ఆగస్ట్ నెల ఫలితాలు ఇంకా 1 year predictions కూడా తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ 6 months అంటే అప్కమింగ్ 6 months ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాటి పరిహారాలు ఏంటో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ ఇయర్లో 6 months అయిపోయినాయి. అంటే ఆల్రెడీ మీరు 1 year predictions చెప్పారు, బట్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ 6 months ఏమవబోతుంది అనేది. ఆల్రెడీ 6 months అయిపోయింది, బట్ ఈ 6 months కూడా ఇంకేమైనా చేద్దాం, ఇంకెలా ఉండబోతుంది అందరికీ అనేది పెద్ద కాన్సెప్ట్. సో అలా ఈ 6 months ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చేద్దాం. అది 6 months ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము.
అవును,
గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు, డిసెంబర్ తర్వాత మిగతా నెక్స్ట్ ఇయర్ 2025కి అవుతుంది.
మూవ్ అవ్వట్లేదు. Okay,
అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత.
5. Okay okay
అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ 15కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట.
okay
అలాగే మనం చూసాము అంటే గురువు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఆయన ఇప్పుడు ఉండేది ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట.
okay
అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి 4 ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో 2.5, 2.25, 3 రోజులు అంతే ఉంటుంది.
okay
సన్ అయితే ఒక 30 రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది.
అవును
అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ 30 రోజులు 40 రోజులు మ్యాక్స్ 60 డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును అవును.
జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడుతాం.
మ్యామ్, ఇప్పుడు ఈ 6 months సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది?
సింహరాశి వారికి మనం August second week of August నుంచి కొంచెం బెటర్ అవుతుంది.
ఓకే
అండ్ ఆల్సో ఏంటంటే జూపిటర్ కూడా, అది గురువు కూడా మంచి సంచారం జరుగుతుంది అనమాట. సో కెరియర్లో బాగా బాగుంటుంది, అభివృద్ధి చెందుతారు. అలాగే ఏంటంటే కెరియర్ పరంగా గ్రో అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
ఓకే
అండ్ ఆల్సో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వెంటనే వాళ్ళు చూస్తారా అంటే లాభం చూస్తారా అంటే దాంట్లోనే నడిచి కొద్ది రోజులు అయిన తర్వాత లాభం అనేది కొంచెం దూరంలో ఉంది అని చెప్పాలన్నమాట.
లాభం చేస్తుంది. ఓకే
అలాగే మనం చూసామంటే ఫ్యామిలీ పరంగా మనం చూసామంటే 7th హౌస్లో మనకి శని రిట్రోగ్రేడ్లో ఉన్నారు కనుక ఈ 2 months 2 to 3 months కొంచెం పార్ట్నర్తో జాగ్రత్తగా ఉండాలి. ఈగో క్లాసెస్ అనేవి తెచ్చుకోకూడదు, అంటే అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ అవి పెట్టుకోకూడదు, కోపతాపాలకి లోన్ అవ్వకూడదు అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే
అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే తప్పక వీళ్ళు పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి.
ఓకే
ఒక పొద్దునే లేచి అంటే ఒక పద్ధతిగా పూజలు చేయడం కానీ లేకపోతే జపాలు చేయడం కానీ ఏదో ఒకటి 5 to 10 minutes మార్నింగ్ లేవగానే చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే
అంటే పాజిటివ్ దారికి వెళ్ళడం అనేది ఇంపార్టెంట్ వీళ్ళకి, వెళ్ళాలి కూడాను.
ఇంపార్టెంట్.
ఎందుకంటే హెల్త్ అనేది అప్పుడే కొంచెం కుదుట పడుతుంది.
అవును అవును.
ఎందుకంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సెకండ్ హౌస్లో కేతు ఉన్నారు కనుక సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్, చిత్ర విచిత్రంగా డబ్బు వస్తుంది అంటూ ఉంటాం అన్నమాట.
వావ్.
అలాగే వీళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే తోబుట్టువులతో, అలాగే పార్ట్నర్స్తో, బిజినెస్ పార్ట్నర్స్ అయినా అవ్వచ్చు, అలాగే ఏంటంటే లైఫ్ పార్ట్నర్స్ అయినా అవ్వచ్చు.
ఓకే. అన్నీ అవ్వచ్చు.
అలాగే ఏంటంటే ఎవరైనా కోర్ట్ కేసెస్ ఉన్నాయి అంటే కొన్ని ప్రాబ్లమ్స్, అవంతరాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అంత క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఏమీ కనిపించట్లేదు. ఇది నవంబర్ వరకు కొనసాగుతుంది, మిడ్ నవంబర్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే. బిజినెస్ పార్ట్నర్షిప్ ఇప్పుడు కొత్తగా మొదలెట్టాలి అనుకున్న వాళ్ళకి కొంచెం గ్యాప్ తీసుకుని మొదలెట్టండి. ఆచితూచి చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అని చెప్తున్నాము. అలాగే ఏంటంటే కుటుంబ పరంగా వీళ్ళకి ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ లేకపోతే హెల్త్, ఓన్ హెల్త్ కానీ కొన్ని ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక వీళ్ళు ఏంటంటే గణపతికి పూజ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే.
అలాగే కుటుంబ పరంగా పిల్లల్ని అభివృద్ధి తీసుకురావాలి అంటే వాడిని కనిపెట్టుకుంటూ ఉండాలి. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే వీళ్ళ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మంచి రోజు.
ఓకే.
తప్పక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, ఏ ఎగ్జామ్స్లో వాళ్ళు రాసిన దాంట్లో కానీ, లేకపోతే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాము అంటే తప్పక విజయం సాధించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
అవును.
ఎస్పెషలీ మనకి నవంబర్, నేను చెప్పిన ఆగస్ట్ కూడా చెప్పాను, ఆగస్టు, నవంబరు, ఇంకా అక్టోబర్ ఈ టైంలో చాలా బాగుంటుంది.
నవంబర్. అవును. అవును.
అండ్ బాగానే ఉంటుంది వీళ్ళకి. కానీ ఏంటంటే మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని మనం చెప్తూ ఉంటాము. పరిహారాల విషయం ఆల్రెడీ ఒకటి చెప్పాను కనుక ఆదిత్య హృదయం కూడా సండే సండే చదువుకోవడం మంచిది. అలాగే మనకి ఇంట్లో ఉన్న చీమలు కానీ లేకపోతే చిన్న ప్రాణులు కానీ ఒక బర్డ్ వస్తుంది, వాటికి కానీ కొంచెం ఆహారం పెట్టడం అనేది మంచిది.
ఓకే.
లక్ష్మీ పూజలు కూడా చేయడం, లక్ష్మీ గణపతి పూజలు చేయడం చాలా మంచిది అనమాట. తప్పక ఇవన్నీ చేస్తే కొంత వరకు పాజిటివిటీ అనేది చూస్తారు. అలాగే కొత్తగా పెళ్లి కావాలి, లవ్ రిలేషన్షిప్లో వెళ్తున్నాము అన్న వాళ్ళందరికీ ఆర్గ్యుమెంట్స్ అనేవి, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తప్పవు కనుక తప్పక ఇవన్నీ చేయండి, పాజిటివిటీ అనేది పెరుగుతుంది. సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి.
శ్రావణ మాసం. అవును, ఒకటి వస్తూనే ఉంటాయి. అవును.
సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది.
ఓకే.
అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు, ఇదేమో జనరల్ ప్రిడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
జాతకం. అవును. అవును.
మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట.
అవును అవును అవును.
సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతి రత్నం కావాలి, జాతి రత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే నంబర్స్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్మ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. జనరల్గా మనం చేయవలసిన పరిహారాలు అన్ని రాసుల వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలా మందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది.
అవును.
సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ 6 మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి పూజలు చేయడం చాలా మంచిది. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి.
అవును.
తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి.
అవును.
సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానం చేయడం కూడా చాలా మంచిది అనమాట, ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.
అవును.
మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి
మ్యామ్ ఇప్పుడు ఈ 6 months వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక మాట్లాడుకుందాము. వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే 10వ ఇంట్లో శని ఉన్నారు.
ఓకే.
శని ఏమో ఏంటి కెరియర్కి చాలా మంచిది, అంటే కర్మకారకుడు.
అవును అవును.
ఎందుకలా నవ్వాను అంటే ఆయన పని చేయిస్తాడు, కర్మకారకుడు కదా.
ఓకే. అవును.
సో ఆయనకి ఏంటంటే ఎక్కడ వెళ్ళినా ఏ దాంట్లో ఉన్నవాళ్ళు, ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఏ కెరియర్లో ఉన్నా కూడా ముందుకు వెళ్ళాలి అంటే తప్పక శని టెస్టింగ్ అనేది పెడతాడు అనమాట.
ఓకే. ఓకే.
ఏదైనా టెస్ట్ చేసిన తర్వాత పాస్ అవ్వడం కానీ లేకపోతే ఇవ్వడం కానీ, ఇక్కడ పాస్ అవ్వడం అంటే ఏంటి ఇవ్వడం, సో ఇవ్వడం కానీ జరుగుతుందన్నమాట.
అవును.
సో తప్పక వీళ్ళకి ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళందరికీ చాలా బాగుంటుంది 6 నెలలు అని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే అదొకటి కాకుండా కూడానే గురువు ఉన్నారు. అంటే గురువు ఏంటంటే 11వ లార్డ్, అంటే 12 లాభం అనే లార్డ్ అనమాట. అంటే ఏంటి, ఏ పని చేసినా వాళ్ళకి లాభం ఇస్తారు.
ఓకే.
రెండు బాగున్నాయి కదా, మరి రెండు బాగున్నప్పుడు చాలా బాగుంటుంది కెరియర్ పాత్ అనేది చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే మనం చూసామంటే 11వ ఇంట్లో రాహు ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి ఫారిన్ టచ్ అనేది వస్తుంది. అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే కొత్తగా హాబీస్ నేర్చుకోవాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి అనే కుతూహలం ఉంటుంది.
అవును.
అదొకటి కాకుండాను నేర్చుకుంటారు, ఆ దిశగానే సాగుతారు, దాంట్లోనే డబ్బు చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే ఏదైనా ఆర్థికంగా ఎదగాలి కదా, సో ఆర్థికంగా ఎదగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాలన్నమాట.
అవునవును.
అలాగే మనం చూసామంటే ఈ రాశిలో ఉన్న పిల్లలు అంటే వీళ్ళ పిల్లలు ఇబ్బంది పెట్టే ఒక తరుణం అనమాట ఈ 6 months.
పిల్లలు. ఓకే.
So వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. ఎందుకు కాపాడుకుంటూ రావాలి అంటే ఇప్పుడు స్కూల్స్ మొదలయ్యాయి, మనకి తెలుసు అందరికీ, స్కూల్స్ ఇప్పుడేగా మొదలవుతాయి.
అవునవును.
సో ఇంకా 6 months ఉంది. సో కష్టపడి చదివి వాళ్ళ వెనకాతలో ఉండి కొంచెం వాళ్ళని సరిగా దారిని పెట్టుకుంటే చాలా బాగుంటుంది వీళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట.
అవును.
అలాగే మనం చూసాము అంటే ఆగస్ట్, సెప్టెంబరు, అలాగే మనం చూసామంటే అక్టోబర్ కూడా వీళ్ళకి బిజినెస్ పీపుల్కి ఎస్పెషలీ అండ్ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే కొత్త బిజినెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అలాగే ఏంటంటే ఖరీదైన వస్తువులు ఇచ్చి పుచ్చుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
అదొకటి కాకుండా కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళందరికీ ఆగస్ట్, సెప్టెంబర్ చాలా మంచి సూచనలు కనిపిస్తున్నాయి. సో తప్పక ట్రై చేస్తే మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే లవ్ రిలేషన్షిప్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ అంటే ఎక్కువ లేవు.
ఓకే.
వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి.
ఓకే.
కూడానే జూపిటర్ ఉన్నారు కనుక కొన్ని ఇబ్బందులు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళు, మనతో పాటు ఉన్న పెద్దవాళ్ళతో కూడా కొంచెం నోటి దురుసు లేకుండా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. కోపం ఎక్కువ తెచ్చుకోకూడదు. ఎస్పెషల్లీ మనకి ఏంటంటే మార్స్ మూవ్ అయ్యారు, మళ్ళీ రెండో ఇంటికి మూవ్ అవుతున్నారు, సెకండ్ 12వ లార్డ్.
అవును.
సో ఖర్చు అనేది ఏంటంటే మనం అనుకోని ఖర్చులు అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక ఎస్పెషల్లీ మెడికల్ రీజన్స్ కూడా ఖర్చులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది.
ఓకే.
అలాగే రెమెడియల్ మెషర్స్కి వచ్చాము అంటే తప్పక లక్ష్మీదేవికి ఫ్రైడే ఫ్రైడే ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది.